Sudarshan T V recipes ప్రేక్షకులకు నమస్కారం. సొంటి పౌడర్ ఎలా తయారు చేయాలో మనం తెలుసుకుందాం. పౌడర్ తయారు చేసుకునే ముందు మనం సొంటి గురించి కొంచెం తెలుసుకుందాం. సొంటి అంటే మామూలుగా అల్లంని సున్నపు నీళ్ళల్లో నానబెట్టి ఎండబెట్టి సొంటిగా తయారు చేస్తారు అని పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు. ఈ సొంటి కడుపు ఉబ్బరానికి చాలా మంచిది. సొంటి పౌడర్ పౌడర్ని మనం ప్రథమ ముద్దలో తీసుకుంటే ఆకలి మందగించినప్పుడు, కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు చాలా బాగా పనిచేస్తుంది, చాలా మంచిది. ఇప్పుడు మనం సొంటి పౌడర్ తయారు చేసే విధానం తెలుసుకుందాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక జాలీ లాంటిది ఇది పెట్టుకోవాలి, ఇలాంటిది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము ఈ సొంటి మన మార్కెట్లో దొరుకుతుంది కదా, ఈ సొంటి వీటిని దీని మీద పెట్టుకోవాలి. గ్యాస్ స్టవ్ లేని రోజుల్లో నిప్పుల మీద కాల్చేటివాళ్ళు. ఇదివరకు పెద్దవాళ్ళు అలా నిప్పుల మీద కాల్చేటివాళ్ళు. కాల్చి అప్పుడు పొడి తయారు చేసేవాళ్ళు, sonti podi. ఇప్పుడు మనకి ఆ నిప్పులు అవి అందుబాటులో లేకపోవడంతో మనం ఇలా స్టవ్ మీద కాలుస్తున్నాం. ఇప్పుడు చూసారా, ఫస్ట్ ఇలా డ్రైగా ఉంది కదా, తర్వాత ఇది పొంగుతుంది, పొంగి పగులుతుంది, ఉబ్బుతుంది అనమాట. పొంగి ఉబ్బి తర్వాత పగులుతుంది. దీన్ని మనం తిరగ తిరగేసుకుందాము. చూ పొంగుతూ ఉంటుంది చూసారా, ఎలా పైకి ఉబ్బుతోంది, పొంగుతోంది. చూసారా పొంగుతోంది. కొంచెం మసి మసిగా ఉంటుంది.
ఇలా తిరగవేసుకుంటూ మనం మొత్తం అన్నీ కాల్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఫస్ట్ ఇలా ఉంటాయి కదా, ఫస్ట్ ఇలా ఉంటాయి. ఇప్పుడు కాలిపోయిన తర్వాత అవి అలా తయారైనాయి. పగుళ్ళు కూడా వస్తాయి. ఇలా ఇక్కడ పగుళ్ళని చూసారా, ఇలా అలా పగులుతూ ఉంటుంది, పొంగుతుంది, పగులుతుంది. అది ఇప్పుడు స్పష్టంగా పొంగటం తెలిసిపోతుంది మనకి. ఇంకా మొత్తం కాలిపోయింది. ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ అలా కాల్చుకోవాలి. ఇవి చల్లగా అయిపోయిన తర్వాత చల్లారుతాయి కదా, చల్లారిన తర్వాత వీటిపైన ఈ మసి వచ్చింది కదా, ఈ మసిని మనము గీకేసేయాలి, ఒక చాకుతో గీకేసేయాలి. ఈ లోపల ఇవి కూడా కాగిన తర్వాత, కాలిపోయిన తర్వాత అప్పుడు మనం దీన్ని మసి తీసేద్దాం చాకుతో. కొంచెం మసి చేతి నిండా మసి ఎలా అవుతూ ఉంటుంది. అయినా ఒకసారి కష్టపడితే మనకి పొడి చేసి బాటిల్లో పెట్టుకుంటే మనకి చాలా రోజులు వస్తుంది. హెవీ ఫుడ్ అది తిన్నప్పుడు ఈ సొంటి పౌడర్ని మజ్జిగలో వేసుకుని తాగినా మనకి హెవీనెస్ తగ్గుతుంది. జలుబుగా ఉన్నప్పుడు టీలో వేసుకోవచ్చు. చంటి పిల్లలకైతే sonti podi తేనెలో కలిపి ఇవ్వచ్చు చంటి పిల్లలకి. ప్రథమ ముద్దలో ఈ సొంటి పొడిని తినటం వలన జీర్ణశక్తి బాగా ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది. చూసారా అన్నీ ఎలా పొంగిపోతున్నాయా? అయిపోయింది. ఆఫ్ చేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఇలా పొంగిపోయి ఇలా పగులుతున్నాయి చూసారా, పొంగిపోయి ఇలా పగులుతాయి. అది శొంఠి కాలిపోయిన తర్వాత ఇలా తయారవుతుంది. దీన్ని మనం ఇలా తీసుకున్నాం కదా, ఇలా పగులు పగిలినాయి. ఇలా మనము ఇలా పై పైన మసి అంతా మనం ఇలా తీసేసుకోవాలి. ఇదంతా మసి అంతా కొంచెం కింద పడుతుంది కాబట్టి కొంచెం వెడల్పాంటి పాత్రలో పెట్టుకుని మనం ఈ మసి ఇలా తీసుకోవాలి. ఇలా చాకు పెట్టి తీస్తున్నాను నేను. ఈ విధంగా అన్నీ తీసుకుని మనము దీన్ని మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఇలా శొంఠి కాల్చి పెట్టుకున్నాం కదా, దీనిపైన ఉన్న పౌడర్ అంతా మసి ఇలాగా వచ్చింది కదా, మసి అంతా తీసేసాను. ఇగో అన్నీ ఇలా తీసి పెట్టేశాను. దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకుని sonti podi తయారు చేసుకుందాం. ఇది మిక్సీ జార్లో వేసుకుని మెత్తటిగా పొడి కాలింది కాబట్టి చక్కగా మెత్తగా అయిపోతుంది. ఇగో కాలేసరికి ఇలా విరిచేయగలుగుతున్నాం మనము, తెలిసిపోతుంటుంది లోపల కాలినట్టుగా. ఇలా ఈ విధంగా తెలిసిపోతుంది. అవి కాలితే ఎలా ఉందో చూసారా, అలా తెలిసిపోతుంది అనమాట. దీన్ని మనం చక్కగా జార్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు పౌడర్ చేసుకున్నాం. చూసారా ఎలా మెత్తగా పౌడర్ అయిపోయింది. మెత్తగా అది మెత్తగా పౌడర్ అయిపోయింది. దీన్ని మనము కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత, చల్లారిన తర్వాత మనం బాటిల్లో వేసి వేసుకుని మనం భద్రపరుచుకుని ఏడెనిమిది నెలల వరకు వస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ వాడం కదా, ప్రథమ ముద్దలో అప్పుడప్పుడు ఆకలి మందంగా ఉన్నప్పుడు ప్రథమ ముద్దలో తినొచ్చు. ఇంకా మజ్జిగలో వేసుకుని తాగొచ్చు. గ్యాస్ట్రిక్ ట్రబుల్ హెవీగా ఉన్నప్పుడు మజ్జిగలో వేసుకుని తాగొచ్చు. ఆఖరికి నీళ్ళల్లో వేసుకునైనా, కొంచెం పొడి నీళ్ళల్లో వేసుకునైనా తాగొచ్చు హెవీనెస్ ఉన్నప్పుడు. మెయిన్గా అరుగుదలకి ఇది చాలా మంచిది. గ్యాస్ట్రిక్ ట్రబుల్కి, అరుగుదలకి, అంటే అప్పుడు ఆ ఉన్నప్పుడు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నప్పుడు అప్పుడు వాడుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. దీన్ని బాటిల్లో పోసుకుని మనం వాడుకోవచ్చు. చల్లారిన తర్వాత మనం చక్కగా బాటిల్లో పోసి పెట్టుకోవాలి. ఈ విధంగా అంతా మనం బాటిల్లో పోసి పెట్టుకుందాం. ఇలా మనం బాటిల్లో పోసుకుని భద్రపరచుకోవాలి. ఇది దాదాపు సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ వరకు వస్తుంది. మనము భద్రపరుచుకుని జాగ్రత్తగా వాడుకోవాలి. ప్రథమ ముద్దలో కలుపుకుని తినటం అనేది చాలా ముఖ్యం కడుపు మందంగా ఉన్నప్పుడు. మనం ప్రథమ ముద్దలో మనం మనం రైస్ తినేటప్పుడు ప్రథమ ముద్దలో ఇలా కొంచెం ఉప్పు కొంచెం వేసుకుని, కొంచెం sonti podi వేసుకుని, sonti podi ఇంత sonti podi ఇలా వేసుకుని, ఒక్క బొట్టు నేతి బొట్టు కొంచెం వేసుకుని కొంచెం వేసుకుని ఇలా ప్రథమ ముద్దలో ఇలా ప్రథమ ముద్ద తినటం మంచిది. చంటి పిల్లలకు కూడా మనం అన్నప్రాసన చేసిన కొత్తల్లో, అంటే ఒక పదో నెల అప్పుడు ఇలాంటిదే సేమ్ ఇలాంటిదే చంటి పిల్లలకి పెడతారు. ఎందుకంటే వాళ్ళకి అరుగుదల ఇంప్రూవ్ అవుతుందని చెప్పే ఉద్దేశంతో అలా పెడుతూ ఉంటారు. వాళ్ళకి ఇంకా బాగా మెత్తగా కలిపి పెడుతూ ఉంటారు. మనం పెద్దవాళ్ళం ఇలా ప్రథమ ముద్ద తినడం అనేది మంచిది. ఈ విధానం మీకు నచ్చినట్టయితే మీరు మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆరోగ్యానికి మంచిది కాబట్టి మీరు ట్రై చేసి ఈ విధానం మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sudarshan tv యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.